ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూసి విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పొద్దున్నే ఒక చిన్న తపేల్లో వాటర్ పెట్టుకోవడానికి పెట్టుకున్నారు. పొద్దున్న వేకుజామున స్వెటర్ వేసుకొని ఎండలో నిలబడితే ఎంత బాగుంటుంది. నేను వీడియో తీస్తున్న సేపు అతను ఇటు చూస్తున్నాడు, నేను అటు చూస్తున్నాను. కొంచెం వింతగానే అనిపించింది, కాకపోతే వీడియో బాగా వచ్చింది. సో మీకు నచ్చే ఉంటుంది, చూడండి. ఇందాక చిన్న చెట్టు తాలూకా చిన్న రెమ్మను ఎరుపుకున్నాడు. సో దాన్ని పలదుంపలాగా యూజ్ చేసుకుంటాడు. వీడియో పూర్తిగా చూస్తే కానీ అర్థం కాదు. నేను ఆల్రెడీ గెస్ చేశాను కాబట్టి చెప్తున్నా. సో నేను అనుకున్నట్టు చేస్తున్నాడు పలదుంప. సో దీన్ని చాలాసేపు చేస్తారు. దాన్ని బాగా నమిలి దాని తాలూకు పీచు ద్వారా పళ్ళను క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటారు. ఇందాక చూపించాను కదా, అతనిదే ఈ పాక. సో మా విలేజ్లో పాక అని అంటారు దీన్ని. చిన్న గుడారంలా కట్టుకున్నారు. ఇందులోనే అతను పడుకొని తెల్లారిదాకా నిద్రపోతుంటాడు. గ్యాస్ కూడా యూజ్ చేస్తున్నాడు. సో గ్యాస్ కాకపోయినా కట్టెల పొయ్యి కూడా ఉంది. చిన్న దీన్ని కోళ్ళు పెంచుకోవడానికి గూళ్ళు కూడా ఉన్నాయి. టోటల్గా బాగానే ఉంది. కాకపోతే ఎటు నుంచి పాము వచ్చినా సరే చాలా డేంజర్. చాలా రోజుల నుంచి నేను చూస్తూ ఉంటాను, ఒక్కడే ఒంటరిగా ఉంటూ ఉంటాడు ఈ పాకలో. చుట్టూ మొత్తం ఎక్కువగా అడవులే మాత్రమే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే మోస్ట్ డేంజరస్ ఒకటి ఉంది, దాన్ని మీకు చూపిస్తాను. ఆగండి, కొంతసేపు ఆగాక ఈ వీడియోలో కంటిన్యూలో కనిపిస్తుంది. తెగ అల్లరి పెడుతుంది. ఇదే కదా చిన్న డాగ్. ఇది వచ్చిందంటే మామూలుగా ఉండదు, నన్ను చూస్తుంటుంది, అందుకోసం వచ్చేస్తుంది. చూశారు కదా ఎంత కిలాడి చేస్తుందంటే నాకు వీడియో కూడా తీయనివ్వట్లేదు. 10 నిమిషాలు ఇలానే కిలాడి చేసింది. చిరాకు వచ్చి బయటకు వచ్చాను. సో బయట నుంచి అలా వీడియో తీసుకున్నాను. దాని పక్కనే చిన్న జీలుగు చెట్టు కూడా ఉంది, అందులో నుంచి కళ్ళు కూడా బయటకు వస్తున్నట్టున్నాయి. సో చిన్న ఏదో తపెల్లా పెట్టారు, ఇంకేదో డ్రమ్మే పెట్టినట్టున్నారు. మామూలుగా ఉండట్లేదు అందులో. గాయస్, విలేజ్లో బావిలు ఉంటాయి కదా, సో ఇవి చాలా ప్యూరిఫైగా ఉంటాయి. వాటర్ కూడా చాలా బాగుంటాయి. ఇందులోనే వాటర్ తాగడానికి విలేజ్లో ఉండే మనుషులు ఉపయోగిస్తుంటారు. చాలా బాగుంటుంది. సో అతను ఇంకా పళ్ళెం చేస్తూనే ఉన్నాడు, ఇందాక నుంచి చూస్తున్నా. సో నేను ఒక గంట అయిపోయింది. ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను. బావి ఇలా ఉంటుంది. ఇందు నుంచే వాటర్ పట్టుకెళ్తుంటారు మా విలేజ్లో. వాటర్ మాత్రం చాలా కూలింగ్గా ఉంటాయి.
పొద్దున్నే ప్లేట్ కడుక్కొని అలా రైస్ పెట్టుకొని తినేస్తుండ్రు. సో అది నేను చూసి వీడియోలో క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, కాకపోతే వాళ్ళు చాలా సిగ్గుపడుతున్నారు.
తిను.
సో ఫోటో తీస్తాను రండి బయటికి అని చెప్పగానే వాళ్ళు చాలా సరదా పడ్డారు. కాకపోతే చిన్న డౌట్తో చూశారు. సో ఫైనల్గా వాళ్ళని ఇలా నిలబెట్టి ఒక ఫొటోస్ తీసాను. ఫొటోస్ మాత్రం చాలా బాగా వచ్చాయి. సింగిల్గా కూడా తీద్దామని ట్రై చేసా, తింటూనే ఉంది పాప మాత్రం. ఫోటో కూడా చాలా బాగా వచ్చింది. కనిపిస్తుంది కదా స్ట్రైట్గా, అందులో కూడా వెళ్దాం. సో అక్కడికి వెళ్ళి చిన్న వీడియో తీద్దాం. పొద్దు పొద్దున్నే అలా నడుచుకుంటూ ఇలా చిన్న హౌస్లా కట్టుకున్న ఇళ్ళకు వచ్చేస్తూ ఉంటారు. భుజాన టవాల్ వేసుకొని దగ్గరకు వచ్చే వరకు మనం వీడియో ఆపకుండా ఉంచుతాం.
రా, ఫోటో తీసిందిరా. ఏ, ఇటు తిరుగు పాప, బాగా వస్తుంది ఫోటో. దా బయట దా, ఫోటో తీస్తుంది. ఏమి, నీ పేరు చెప్పు. నిక్కీ. ఇద్దరు వస్తే మీకు చాక్లెట్ తీసుకుని ఇస్తుంది. చాక్లెట్ చాక్లెట్ వద్దా, కావాలా? ఆ? ఏమి, నీది లాగేసుకుంటాం, నాకు ఇస్తావా నాకు? ఏం తింటున్నావు నువ్వు? కాలిపోతావు అక్కడ. నాకు చూపించదు అది. రా, బయట ఫోటో తీసిందా.
బయట ఫోటో తీస్తారు.
ఇటు చూడు.
కాదు పక్కనకి.
నీకు సబ్స్క్రైబ్ చేయమని చెప్పవా? పువ్వు ఎవరిది?
ఈ చక్కది.
ఇక నీకు చెప్పవా సబ్స్క్రైబ్ చేయమని? నీకు అడుగుతారు మళ్ళీ. బాగా చదువుతావా లేదా?
సత్వన.
ఏమి చదువుకోవాలి మరి, సరేనా? లేకపోతే నీకు చాక్లెట్ చేసి ఇవ్వను. నేను వైజాగ్కి వెళ్ళి చాక్లెట్ చేస్తాను. చూపెట్టు. అలా చేయకూడదు. అలా చేస్తావా మళ్ళీ?
తీక్కను.
ఎక్కడ ఇవి?
ఇవే
చెరువు కడివి.
చెరువు కడవా?
డొంగరికి చెరువు కడివి. నేను తీసుకున్నాను. ఇది
ఎవరికి?
సీతక్కకి.
తీస్తుంది తీస్తుంది.
ఫోటో ఫోటో.
ఫోటో కావాలి
ఆల్కి తీయ.
వాళ్ళకి? ఏమి నీకొద్దా? నీకే ఫోటో తీస్తుంది. పొద్దున్న వీడియో తీసుకుంటుంటే చాలా బాగుంటుంది కదా. సో ఈరోజు కూడా చాలా హ్యాపీగా గడిచిపోయింది. సో ఇక్కడ మాత్రం ఏదో మట్టితో బొమ్మలు తయారు చేశారు. అడుగుతుంటే కొంచెం సిగ్గుపడుతున్నారు.